సో ఏపీలో ఏపీలో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల తొలగింపుకు సంబంధించి సో సర్వే అయితే మొదలుపెట్టింది కదా. సో రాష్ట్ర వ్యాప్తంగా ముందు అన్ని ఊళ్ళు అయితే చేయట్లేదు, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క గ్రామాన్ని అయితే తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే పెన్షన్లు అయితే సర్వే చేస్తున్నారన్నమాట. వాటికి సంబంధించి మీకు మీకు చెప్తాను నేను. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పెదల బూడు పెదలబూడు టూ అనే ఇక్కడ ఊళ్ళో అయితే సర్వే చేస్తున్నారు. అనకాపల్లి జిల్లాకు వచ్చి మనం చూసుకున్నట్లయితే యలమంచిలి దగ్గర మండ యలమంచిలి మండలంలోని పురుషోత్తపురంలో సర్వే చేస్తున్నారు. అనంత అనంత అనంతపురం జిల్లాలో చూసుకుంటే అనంతపురం పట్టణంలోని చియ్యేడు అనే పంచాయతీలో అంటే గ్రామ వార్డు సచివాలయంలో మనకి సర్వే చేస్తున్నారు. నెక్స్ట్ అన్నమయ్య అన్నమయ్య జిల్లాలో మనకి పనగలూరు పెనగలూరులో మనకి ఎటిమారిపురం ఎటిమారిపురంలో అయితే సర్వే చేస్తున్నారు. నెక్స్ట్ బాపట్ల బాపట్ల మనకి ఎద్దనపూడి పానూరు టూలో మనకి సర్వే చేస్తున్నారు. చిత్తూరులో మనం చూసుకుంటే చిత్తూరులోని ముత్తుకూరు ముత్తుకూరులో సర్వే చేస్తున్నారు. Next doctor B R Ambedkar Konaseema జిల్లాలో మనకి ఉప్పల గుప్ గుప్టం అన్నమాట, ఉప్పల గుప్టం ఇక్కడ మనకి భీమనపల్లి వన్లో సర్వే చేస్తున్నారు. నెక్స్ట్ ఈస్ట్ గోదావరిలో చూసుకుంటే నిడదవోలులో మనకి తడిమల్లయ్య తడిమల్ల వన్లో సర్వే చేస్తున్నారు. నెక్స్ట్ ఏలూరులో చూసుకున్నట్లయితే అగిరి పల్లిలో మండలంలో మనకి సురవరం సురవరం సురవరంలో అయితే మనకి సర్వే చేస్తున్నారనమాట. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ గుంటూరు అనమాట. గుంటూరులో మనం చూసుకున్నట్లయితే పెదకాకాని మండలంలో మనకి ఉప్పల పాడు వన్లో సర్వే చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ కాకినాడ చూసుకుంటే తునిలో మనకి రక రెకవానిపాలెంలో చేస్తున్నారన్నమాట. నెక్స్ట్ కృష్ణాలో చూసుకున్నట్లయితే గుడివాడలోని బొమ్మలూరు బొమ్మలూరులో సర్వే చేస్తూ ఉన్నారు. కర్నూలులో చూసుకున్నట్లయితే మనకి కృష్ణ కృష్ణగిరి అనమాట. కృష్ణగిరిలో మనకి ఎరుకల చెరువులో సర్వే చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ నంద్యాలలో చూసుకుంటే నంద్యాల పట్టణంలో మనకి కనాల టూ కనాల టూలో సర్వే చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో మనం చూసుకుంటే విజయవాడలోని కార కట్ట కరకట్ట మనకి కరకట్ట ఏదైతే ఉందో అక్కడైతే సర్వే చేస్తున్నారు. నెక్స్ట్ పల్నాడు జిల్లాలో చూసుకుంటే మాచర్లలో మనకి కంబంపాడులో సర్వే చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే మనకి పార్వతీపురం చూసుకుంటే మన్యంలో చూసుకుంటే సీతానగరంలోని చిలకపాడు చిలకపాడులో సర్వే చేస్తున్నారు. ప్రకాష్లో చూసుకుంటే సంతనూతలపాడులో మనకి చెంచు గనిపాలెం చెంచు గనిపాలెంలో సర్వే చేస్తున్నారన్నమాట. ఇక నెక్స్ట్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా చూసుకుంటే కావల్లో మనకి ఇక్కడ చెంచువానిపాలెంలోని అయితే మనకి ఇక్కడ ప్రకాశం జిల్లాలో మనకి చిలకపాడులో చిలకపాడులో అయితే చేస్తున్నారన్నమాట. పొట్టి శ్రీరాములు మాత్రం చెంచు గనిపాలెంలో అయితే చేస్తున్నారు. నెక్స్ట్ శ్రీ సత్యసాయి జిల్లా చూసుకుంటే మడకశిరలో చేస్తున్నారన్నమాట.
అమిదల గండి అనమాట, అమిదల గొండి ఇది. నెక్స్ట్ శ్రీకాకుళంలో చూసుకుంటే హెచ్ఆర్లో చేస్తున్నారు, ఎస్ఎస్ఆర్ పురంలో సర్వే చేస్తున్నారు. నెక్స్ట్ తిరుపతిలో చూసుకుంటే తిరుపతిలోని జీవ కొనలో చేస్తున్నారు. విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే గ్రేటర్ విశాఖ ఫోర్లో ఇందిరా ఇందిరా కాలనీ వన్లో వన్లో చేస్తున్నారన్నమాట. విజయనగరంలో చూసుకుంటే మనకి పాసు పరి పరి ఇక్కడ పరిరేఖ పాసు పరిరేఖ మండలంలో మనకి పాసు పటిరేగ మండలంలో మనకి వెల్దూరు వెల్దూరులో అయితే చేస్తున్నారన్నమాట. నెక్స్ట్ మనకి వెస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి చూసుకున్నట్లయితే మనకి కాళ్ళలో పాతాల మే మేరక పాతాల మనకు ప్రతాల మేరకలు అయితే చేస్తున్నారన్నమాట. నెక్స్ట్ మనకి వైఎస్ఆర్ జిల్లాలో మనకి చాపాడులోని లక్ష్మీపేటలో అయితే చేస్తున్నారు. సో వీటిలో మాత్రమే ప్రజెంట్ పెన్షన్ల తొలగింపుకు సంబంధించి సర్వే జరుగుతుంది. రాష్ట్రంలో మిగిలిన ఎక్కడా కూడా సర్వే అయితే జరగట్లేదు అనమాట. మిగిలిన వారందరూ ఫ్రీగా అయితే ఉండొచ్చు. ఇవన్నీ పూర్తయిన తర్వాత ఎన్ని పెన్షన్లు తొలగించారు ఏంటని డీటెయిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సర్వే అయితే చేస్తారు. సో ఇది మనకి ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.